పోలవరం ప్రాజెక్టు విషయంలో తమ తప్పులను కప్పిపుచ్చుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు చేస్తున్న ప్రయత్నాలపై మాజీ మంత్రి ambati rambabu ధ్వజమెత్తారు. అబద్దాలు, అసత్యాలతో పోలవరం ప్రాజెక్టుపై చంద్రబాబు శ్వేతపత్రం విడుదల చేయడాన్ని తూర్పారపట్టారు ambati rambabu. ఈ మేరకు పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి చంద్రబాబు చేస్తున్న తప్పుడు ప్రచారంపై ఆధారాలతో సహా మీడియాకు వివరించారు అంబటి. అసలు స్పిల్వే ఛానల్ పూర్తి కాకుండా, అప్రోచ్ ఛానల్ పూర్తి కాకుండా, నదీ డైవర్షన్ పూర్తి కాకుండా కాపర్ డ్యాం ప్రారంభించి డయాఫ్రమ్ వాల్ నిర్మించడం గత చంద్రబాబు ప్రభుత్వంలో చేసిన చారిత్రాత్మక తప్పిదమన్నారు. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం చేయవలసిన ప్రాజెక్ట్ ని మీరు ఎందుకు వారి దగ్గర నుంచి తీసుకున్నారని అంబటి ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టవలసిన ప్రాజెక్టుకు నిధులను ముందు రాష్ట్ర ప్రభుత్వం పెడుతుందని, ఆపై మీరు ఇవ్వమని రెండు వేల పదమూడు పద్నాలుగు రెట్లతో రెండు వేల పదహారవ సంవత్సరంలో అంగీకరించడం ద్రోహం, చారిత్రాత్మక తప్పిదం కాదా అని నిలదీశారు. రెండు వేల పద్దెనిమిది సంవత్సరానికే పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి చంద్రబాబు అపర భగీరథుడు అనిపించుకునే ప్రయత్నం చేసి ఇప్పుడు ఆ తప్పులను మా మీద రుద్దే యత్నం చేయడం దుర్మార్గమని మండిపడ్డారు మాజీ మంత్రి ambati rambabu. ప్రస్తుతం పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి మాపై మీరు చేస్తున్న విమర్శలు చూస్తుంటే ఆ ప్రాజెక్ట్ ని మీరు పూర్తి చేసేటట్లు లేరనే విషయం అర్థమవుతుందని, మళ్లీ జగనే దాన్ని పూర్తి చేశారనే విశ్వాసం వ్యక్తం చేశారు.